చెప్పడం కూడా నేను అదే మోదీ గారికి కూడా, బీజేపీ వాళ్ళకి కూడా నేను కోరుకునేది అంటే, ఈ వాగ్దానాలు ఏవైతే ఇచ్చారో సూపర్ సిక్స్ అని, ఏ, ఇద్దరు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం కల్పించినటువంటి వాగ్దానాల మీద పర్యవేక్షణ చేయమని నేను కోరుతున్నాను. వాళ్ళు ఏవీ అమలు చేయట్లేదు, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాటిపైన దృష్టి సారించలేదు. నిన్న మీరు పెద్ద మనిషిగా మోదీ గారు వచ్చారు, ఓకే అమరావతికి ఏ, నిర్మాణానికి మేమైతే మూడు రాష్ట్రాలు అన్నారు వైసీపీలో, మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయాలన్నది, ప్రాంతీయ తత్వాలు ప్రాంతీయ విభేదాలు రాకుండా అన్ని ప్రాంతాలకి సమాన అభివృద్ధి చేస్తే ఈ రాష్ట్రంలో మళ్ళీ విభజనలు అనే అంశం మరి రాదన్న ఉద్దేశంతో అన్ని ప్రాంతాలు అటు రాయలసీమ కర్నూలు కోర్టు ఇచ్చి, ఇక్కడ విశాఖపట్నంలో మాకు కూడా ఒక గుర్తింపు ఇచ్చి, ఏ, ఇలాగా అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అని పెట్టి ఇక్కడ పా విజయవాడలో రాజధానిని కొనసాగిస్తూ తీసుకున్న డెసిషన్స్కి మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతిలోనే రీలాంచింగ్ చేసి అమరావతిని అమరావతి నిర్మాణం చేస్తూ ఉన్నారు. సరే చేయని, ఏదైనా ఒక డెసిషన్ చేసేటప్పుడు మరి ప్రధానమంత్రిగా వారు వచ్చారు, చాలా యాభై వేల కోట్ల రూపాయల ప్రమా ప్రామిసెస్ కూడా చేశారు. ఇవన్నీ అమలు జరిగితే మంచిది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన మీద కూడా వారికి దృష్టి సారిస్తే మంచిదని నా అభిప్రాయం.